అతి తక్కువ సమయంలో వ్యతిరేకతను కాంగ్రెస్ ప్రభుత్వం మూటకట్టుకుందని ఎంపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలంటే భాజపా అభ్యర్థిని గెలిపించాలన్నారు. శనివారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ మాట్లాడుతూ అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతను మూటకట్టుకుందని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలంటే భాజపా అభ్యర్థిని గెలిపించాలన్నారు. వ్యవసాయ రంగాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, అదే పందాలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందన్నారు. రైతులకు 500 బోనస్ అన్నారని, ఇప్పుడు దాని ఊసే లేదన్నారు. అవినీతి అక్రమాలకు అడ్డుగా పౌర సరఫరాల శాఖ మారిందన్నారు. కాళేశ్వరం స్కామ్ తర్వాత అతిపెద్ద స్కామ్ పౌర సరఫరాల శాఖలోనే జరిగిందని ఆరోపించారు. 10,000 కోట్ల నష్టాల్లో పౌర సరఫరాల శాఖ ఎందుకు ఉందని ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో ఏ విధంగా స్కామ్ జరిగిందో కాంగ్రెస్ హయాంలోనూ అదే విధంగా స్కామ్ జరుగుతుందని అన్నారు. రైస్ మిల్లర్లతో కాంగ్రెస్ నేతలు కుమ్మక్కయ్యారని ఆరోపించారు. పౌర సరఫరాల శాఖలో జరిగిన అవినీతి అక్రమాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఉత్తమ్ కుమార్ పైన తమకు నమ్మకం ఉందని, ఏ రైస్ మిల్లర్ నుంచి ఏ నాయకుడికి ఎంత వాటా వెళ్లిందో విచారణ జరిపించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలన్నారు. కృష్ణా జలాల పంపకాలలో తెలంగాణకి అన్యాయం జరిగిందని, చంద్రబాబుతో కుమ్మక్కై రాష్ట్రానికి అన్యాయం చేశారన్నారు. కేసీఆర్ వల్ల నల్గొండ జిల్లా వాసులు నష్టపోయారన్నారు. ఎస్ఎల్బీసీ పేరుతో కాంగ్రెస్, డిండి ప్రాజెక్టు పేరుతో బీఆర్ఎస్ ప్రజలను మోసగించిందన్నారు. అవినీతి నాయకులకు బుద్ధి చెప్పాలంటే ఓటుతోనే సాధ్యమని తెలిపారు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తామని, అరెస్టులకు జైలుకు వెళ్లడానికి కూడా సిద్ధమేనన్నారు.
ఎల్లుండి జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సీరియల్ నెంబర్ 1 శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దానిలో భాగంగానే నిన్న కోదాడలో ఓటర్ల సమావేశం, ఈరోజు నల్గొండలో కూడా ఓటర్ మహాశయులందరూ కూడా ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతూ రిక్వెస్ట్ చేయడానికి నల్గొండ రావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎక్కడ ఏ వ్యక్తి ఏ ఓటర్ని కదిలించినా కూడా మేము ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గారికే మా మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తాం, తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పి ఒక మంచి స్పందన వస్తున్నది. మేధావులకు సంబంధించిన ఎన్నికలు, మేధావులు ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి తప్పకుండా నిజాయితీగా నిబద్ధతతోని ఎట్టి బస్సులో వాళ్ళ ఓటు హక్కును పక్కా వినియోగించుకోవడం, వారి ఓటును కూడా ఆచితూచి ఆలోచించి ముగ్గురు అభ్యర్థులను బేరీజు వేసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. ప్రేమేందర్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్తో పనిచేసినటువంటి కార్యకర్త, ఏ అవినీతి ఆరోపణలకు తావివ్వనటువంటి కార్యకర్త, మొదటి నుంచి కూడా నమ్మిన సిద్ధాంతం కోసం అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా, ప్రాణాల మీదకి వచ్చినా కూడా ఎత్తిన జెండాను దించకుండా కమిట్మెంట్తోని నమ్మిన సిద్ధాంతం కోసం, పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి, అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, అనేక కేసులు భరించినటువంటి వ్యక్తి, కొట్లాడే తత్వము, ప్రశ్నించేటువంటి ఆలోచన, ధైర్యంగా ముందుకొచ్చే వ్యక్తి, తన తోడు వారు న్యాయవాది, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తిని ఈ ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత ఓటర్ మహాశయాల మీద ఉందని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓటేసిన ప్రజలు, కానీ అతి తక్కువ సమయంలో రెట్టింపు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీల పేరుతోని కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన విధానాలు చూసిన తర్వాత మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇవాళ ప్రజలందరూ కూడా మెజార్టీ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చే విధంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదే వాతావరణము ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఉంది. రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కొట్లాడడమే పని, ఇక జైల్లో పోవడమేమో పని, కేసులు భరించడమేమో పని. ఇలా అనేక హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ ఉన్నారో దాదాపు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా వ్యవసాయ రంగానికి సంబంధించిన కుటుంబాలన్నీ కూడా చాలామందితో ఫోన్లో మాట్లాడితే కూడా మీ నాన్నగారు ఏం చేస్తారంటే వ్యవసాయం చేస్తారు, మీరేం చేస్తారంటే నేను చదువుకున్నా కానీ మళ్ళీ వ్యవసాయానికే పరిమితమైన ఉద్యోగాలు రాక ఇలా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా సర్వనాశనం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అయితే, అదే పందాన్ని కొనసాగిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. తరుగు తాలు తేమ లేకుండా కొంటున్నారు, పండించిన ప్రతి గింజ కొంటున్నారు. ఎక్కడైనా ఏ సెంటర్లోనైనా కనీసం కిలో కటింగ్ లేకుండా కొన్న పాపాన వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. 500 రూపాయల బోనస్ ఇస్తా అన్నారు. ఒక్క రైతు అకౌంట్లో ఒక్క పైసా పడ్డ పాపాన పోలేదు. మీరంతా మేధావులు, మీరందరూ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఇలా మైనార్టీ రిజర్వేషన్లు ఇస్తే, మతపరమైన రిజర్వేషన్లు ఇస్తే అసెంబ్లీలో కొట్టడానికి 8 మంది మా హీరోలు ఉన్నారు. శాసన మండలిలో కొట్టాడే అవకాశం మాకు ఇవ్వండి. ఏవిఎన్ రెడ్డి గారు ఉన్నారు, ఇలా ప్రేమేంద్ర గారికి అవకాశం ఇవ్వండి. ఇలా భారతీయ జనతా పార్టీ ప్రేమేంద్ర గారు గెలవకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 12% ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్ ఇస్తా అంటున్నారు. దాన్ని సమర్థిస్తారా మీరు? ఎవరు వ్యతిరేకించాలి? కాంగ్రెస్ పార్టీ గెలిస్తే వ్యతిరేకిస్తుందా, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే వ్యతిరేకిస్తుందా? రెండు పార్టీలు వాళ్ళ కొమ్ము కష్టంలే. ఏ శాసన మండలి వేదిక, శాసన మండలి కొట్టాడాల్సింది మేమే, అవకాశం ఇవ్వండి మాకు. ఒక్కరి గుర్తుంచుకోరన్న, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని రోడ్ల మీద తిరిగిచ్చే పరిస్థితి ప్రజలకు లేదు, ప్రజలు కోరేవారు కూడా. ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉండదు. 6 గ్యారెంటీల విషయంలో ప్రజలు పక్కా నిలదీస్తారు.
పక్కా నిలదీస్తారు, గల్లా బట్టి అడుగుతారు 6 గ్యారెంటీ విషయంలో. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, అయిపోయింది అయిపోయింది, ఎన్నికలు అయిపోయింది అనుకుంటున్నారు. ఇక ఎన్నికలు అయిపోయింది కానీ ప్రజలు రోడ్డు మీద ఎక్కుతారు. గ్యారెంటీ మీకు గ్యారెంటీల సంగతి అయితే ప్రజలు అడుగుతారు. ధన్యవాదాలు.